నమస్తే, 9tv Telangana news కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల బాలికల పాఠశాల కళాశాలలో విద్యార్థుల పరిస్థితి అధ్వానంగా మారింది. హాస్టల్ వద్ద కుక్కలు, ఎలుకలు స్వైర విహారం చేస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. హాస్టల్లో నివాసం ఉంటున్న 9వ తరగతి చదువుతున్న 12 మంది విద్యార్థులకు ఎలుకలు కరిచినప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. హాస్టల్ చుట్టూ పరిసరాలు కంపు కొడుతుండటంతో దోమలు స్వైర విహారం చేస్తున్నాయని, హాస్టల్ పరిసరాలు కుక్కలు సంచరిస్తూ తమపై దాడి చేస్తున్నాయని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పరిసరాలు పరిశుభ్రం చేయడంతో పాటు కుక్కలు, ఎలుకలు లేకుండా చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
అక్కడ ఈ రెండు కుక్కలు, రెండు కుక్కలు, రెండు రెండు.
బయటకు పోయి తీయకు.
అసలు మీకు కరిచినా? ఎక్కడ కరిచినా అమ్మా చూపించండి. ఇదంతా అదేనా?
నైట్ మేము మాకు ఎలుకలు కరిచినాయి నైట్. మేడమ్స్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినాం, కానీ మేడమ్స్ వాళ్ళు క్లాస్ వస్తుందని చెప్పేసి తీసుకెళ్ళలేదు. నేను ఈవినింగ్ దాకా, నేను ఈవినింగ్ తీసుకెళ్ళారు. మా క్లాస్లో 12 మెంబర్స్ దాకా కరిచినాయి ఎలుకలు.
ఎందుకట్లా?
ఏమో తెలియదు కానీ ఏదో తింటా మన వీటికి ప్యాడ్లు తెమ్మన్నా, ఎలుకల ప్యాడ్లు తెమ్మన్నా తేలేరు.
ఉమ్.
మళ్ళీ మా మమ్మ వచ్చి రచ్చ చేసి తీసుకుపోయారు.
ఓకే.
నా పేరు కీర్తన. వీళ్ళకి మొన్న నుంచి ఎలుకలు కరుస్తున్నాయని మేడంకి చెప్తే ఒకరోజేమో 3 మెంబర్స్ కలిస్తే వాళ్ళనేమో హాస్పిటల్కి చూపించిండ్రు. ఒకరోజు కరిస్తేనేమో ప్రిన్సిపాల్ మేడంకి చెప్తేనేమో వద్దు అన్నదంట, ఏం కాదు చిన్నదే కదా వద్దు అన్నదంట. తర్వాత మళ్ళీ చెప్తే శ్రీకృతి కూడా కరిచిందని చెప్తే మేడంతో మాట్లాడి వాళ్ళ మమ్మ వచ్చి, శ్రీకృతి వాళ్ళ మమ్మ వచ్చి చూపించింది. నేను ఈవినింగ్ తీసుకెళ్ళిండ్రు హాస్పిటల్కి చూపించిండ్రు, డేట్స్ రాసిచ్చిండ్రు. మళ్ళా ఆ డేట్ రోజు రమ్మని చెప్పిండ్రు.
వీళ్ళందరికీ కరిచినాయి.
నిలబడండి,
ఓకే.
నిలబడండి. మీరు నవ్వకండి అమ్మ, నవ్వకండి.
నైట్ పడుకునేటప్పుడు ఎలుకలు కరుస్తున్నాయి.
ఏ క్లాస్ అసలు మీరు ఎంతమంది?
Ninth B.
ఆ?
Ninth B.
Sir నమస్కారం.
మీకు కరిచినాయా? ఎక్కడ కరిచినాయమ్మా చూపించండి. ఇదంతా అదేనా?
Ramampet residential hostel, TSRSW school. ఇక్కడ హాస్టల్లో ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఏదంటే క్లీనింగ్ సెక్షన్ కానీ, ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉన్నా కానీ, ఇంకా వాష్రూమ్ క్లీనింగ్ లేవు. ఇక్కడ బాగా ప్రాబ్లమ్స్ ఉన్నవి. సరైన వాళ్ళు పట్టించుకోవట్లేదు సరిగా. ఏమో ఇక్కడ చిన్న 9th class పిల్లలకు ఎలుకలు కరిసినాయి. ఎలుకలు ఎట్లా కరిసినాయో తెలియదు కానీ ఆ 9 మంది పిల్లలకు ఎలుకలు కరిసినాయి. వాళ్ళు తీసుకువెళ్ళు హాస్పిటల్ తీసుకుపోయిరు. మాకు పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేయలేరు. ఇక్కడ ఏమైనా ప్రాబ్లం ఉందా అడిగితే, ఎందుకు చేయలేరు మేడం అని అడిగితే వాళ్ళు మేము చూసుకుంటున్నాం కదా అంటున్నారు, కానీ వాళ్ళు చెప్పట్లేదు. మేము ఇప్పుడు వచ్చి మాకు బయట తెలిస్తే మేము వచ్చి చెక్ చేసినాము. చెక్ చేస్తే ఇక్కడ ఏమి కానీ క్లీనింగ్ కానీ మళ్ళీ పిల్లలకు కానీ ఎలాంటి బాధ్యత మేము ఎట్లయింది మేడం అంటే కూడా మాకు బాగా ఏం తెలుసు అది అంటున్నారు. మళ్ళీ 10 రూపీస్ కలెక్షన్ చేసినారంట. ఎందుకు చేసినారో మాకు తెలియదు.
అది మీరే చూసుకోవాలి, మీరే చేసుకోవాలని అన్నారు. పిల్లల్ని అన్నారంట వాళ్ళు చెప్పినారు పిల్లలు.
ఏం పేరు నీ?
నా పేరు చందు.
పేట పట్టణంలో రెసిడెన్సీ స్కూల్, గర్ల్స్ స్కూల్ ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ స్కూల్ హాస్టల్ కానీ స్కూల్లో క్లీన్ సరిగా లేదు. అలాగే ఎక్కడి చెత్త అక్కడనే ఉన్నాయి. మళ్ళీ పిల్లలకు కూడా ఎలుకలు కరచడం జరుగుతూ ఉంది. అలాగే ప్రిన్సిపాల్ కూడా ఇక్కడ యజమానులు అయితే ఎవరు ఉన్నారో వాళ్ళు కూడా శుభ్రంగా చేయటం లేదని సమాచారంతో ఇక్కడ మేము తెలియజేసి వచ్చాము. ఇక్కడ చూస్తే పరిస్థితి కూడా బాగాలేదు. చెత్తలు ఎక్కడి చెత్తలు అక్కడనే ఉన్నాయి. పిల్లల పరిస్థితి బాగాలేదని రావడం జరిగింది. అయితే ప్రిన్సిపాల్ కానీ టీచర్లకు కానీ చెప్తే మాది ఏం సంబంధం లేదు, మాకు సమాచారం లేదు అంటారు. పిల్లలు 12 మంది పిల్లలకు ఎలుకలు కరచడం జరిగింది. వాళ్ళని గవర్నమెంట్ హాస్పిటల్కు తోలుకుపోవడం జరుగుతుంది.
ఏం పేరు?
నా పేరు భిక్షపతి.
ప్రాంతంలో ఉన్న TSWRS residential girls హాస్టల్లో ఇక్కడ చూసినట్టయితే గత రోజు 8 నుంచి 9 మంది బాలికలకు ఎలుకలు గరవడం అని కరిచింది. వాళ్ళ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఇక్కడ లోపల వెళ్ళి చూస్తే క్లీనింగ్ కానీ అక్కడ బాత్రూమ్లు కానీ ఏవి కానీ సరిగా లేవు. అంతా అస్తవ్యస్తంగా ఉంది. ఇక్కడ ఉన్న యాజమాన్యాన్ని అడిగితే, వైస్ ప్రిన్సిపాల్ని కానీ ప్రిన్సిపాల్ని అడిగితే ఇక్కడ ఏం పట్టించుకున్నట్టు కానీ పట్టించుకున్న పాపాన లేదు. పిల్లలకు చాలా ప్రాబ్లం, చాలా ఇబ్బందులు ఉన్నారు. ఇక్కడ క్లీనింగ్ కానీ ఏది కానీ సరిగా లేదు. బాలికలకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకోటి ఏంటంటే వైస్ ప్రిన్సిపాల్ని అడిగితే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఇలా ఎందుకు ఉన్నాయని అడిగితే నాకు ఏది కానీ బాధ్యత పూర్తిగా ఇవ్వలేదు, నాకేం తెలియదు, నన్ను బలి చేయొద్దు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కాబట్టి దీని మీద చట్టపరంగా చర్యలు తీసుకొని బాలికలకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇక్కడ మెయిన్గా చూసినట్లయితే టాయిలెట్ కానీ మరుగుదొడ్లు కానీ చాలా విషమ పరిస్థితిలో ఉంది. అక్కడ క్లీనింగ్ అయితే ఏమాత్రం లేదు. కాబట్టి దీనిపైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఏం పేరు?
నా పేరు మోహన్.